ఉషా హోమియోపతి తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో సెషన్లో మరొక ఇంపార్టెంట్ డిసీజ్ గురించి తెలుసుకుందామండి. నిన్న చేసినటువంటి వీడియోలో దాని కామెంట్స్లో ఒక ఆయన రాశారు, సార్ ఈగల్ సిండ్రోమ్ గురించి చెప్పండి, మరి ఈగల్ సిండ్రోమ్ హోమియోపతిలో ఏదైనా ట్రీట్మెంట్ ఉంటుందా, దాని మీద ఒక వీడియో చేయండి అని చెప్పి నిన్న కామెంట్ కాలంలో రాయడం జరిగింది. అందుకని ఈరోజు ఈ వీడియో Eagle Syndrome అంటే ఏంటి, మరి దాన్ని హోమియోపతి మెడిసిన్స్ ద్వారా మనం క్యూర్ చేయవచ్చా అనేటటువంటి విషయాన్ని ఈరోజు ఈ వీడియో సెషన్లో చర్చిద్దాము. ముందుగా అసలు ఈగల్ సిండ్రోమ్ గురించి తెలుసుకోవాలంటే మీకు దాని గురించినటువంటి పాథాలజీ కొంచెం తెలియాలండి. ఈగల్ సిండ్రోమ్ అనేది ఎలా డెవలప్ అవుతుందంటే, మీకు ఈ స్కల్లో ఈ స్టైలాయిడ్ ప్రాసెస్ అనేది ఒక బోన్ ఉంటుందండి. ఈ స్టైలాయిడ్ ఫొరామినా మన ఫేషియల్ నెర్వ్, ఫేస్లోకి వచ్చేటటువంటి ఈ నెర్వ్ ఉంటుంది చూసారా, ఫేస్లోకి వచ్చేటటువంటి ఆ నెర్వ్, దానికి ముందు ఒక స్టైలాయిడ్ ప్రాసెస్ అని ఒక చిన్న బోన్ ఉంటుంది. ఆ బోను జనరల్గానే కొంతమందిలో ఎలాంగేట్ అవుతుంది, అది సిమ్టమ్స్ని ఏమీ ప్రొడ్యూస్ చేయదు. కానీ కొంతమందిలో ఆ బోన్ అనేది పెరిగి దాని చుట్టూ ఉన్నటువంటి లెగమెంట్స్, లెగమెంట్ అంటే ఒక మజిల్ లైక్ స్ట్రక్చరు, మరి అది ఆ స్టైలాయిడ్ లెగమెంటు మీకు అది క్యాల్సిఫికేషన్ జరిగినప్పుడు, దాని చుట్టూ కాల్షియం లేయర్ ఫామ్ అయినప్పుడు, తర్వాత ఈ స్టైలాయిడ్ ప్రాసెస్ అనేది పెరిగినప్పుడు, ఈ తమ్మునైల్లో ఆ స్టైలాయిడ్ ప్రాసెస్ పిక్చర్ పెడతాను చూడండి, అది ఎలాంగేట్ అయినప్పుడు, అది పెరిగినప్పుడు దాని చుట్టూ ఉన్నటువంటి ఈ స్ట్రక్చర్స్, దాని చుట్టూ ఉన్నటువంటి నర్వ్స్ని, నరాలని, తర్వాత దాని చుట్టూ ఉన్నటువంటి ఆర్టరీస్ని, వెయిన్స్ని అది కంప్రెస్ చేయడం జరుగుతుంది. దాని మీద ప్రెషర్ పెట్టడం అనేది జరుగుతుంది. దాని దగ్గర ఇన్ఫ్లమేషన్ కూడా, ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ కూడా జరగడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కసారి మీకు ఈ మాస్టాయిడ్ అంటే దాని ముందు ఉన్నటువంటి బోనీ స్ట్రక్చర్, ఈ చెవి పైన కొంచెం మీకు ఈ చెవి పైన అంటే చెవి పైన కాదు, ఈ చెవి వెనక భాగంలో మీకు మాస్టాయిడ్ ప్రాసెస్ అని ఉంటుంది. ఒకవేళ అది ఇన్ఫెక్ట్ అయినా, చెవిలో ఇన్ఫెక్షన్ మాస్టాయిడ్లోకి వెళ్ళి, మాస్టాయిడ్లో ఇన్ఫెక్షన్ మీకు స్టైలాయిడ్లోకి వెళ్ళి ఇక్కడ ఇన్ఫ్లమేషన్ అనేది జరిగినా, ఇన్ఫెక్షన్ అనేది డెవలప్ అయినా మీకు దానివల్ల కూడా ఈ స్టైలాయిడ్ ప్రాసెస్ అనేది ఎన్లార్జ్ అవడం అనేది జరుగుతుందండి. మరి ఇలా జరిగినప్పుడు దాని చుట్టూ ఉన్నటువంటి ఆ స్ట్రక్చర్స్ని దాని మీద ప్రెషర్ పెట్టడం వల్ల ఈ మీకు ఈగల్ సిండ్రోమ్ అనేటటువంటి ఈగల్ సిండ్రోమ్ అనేది డెవలప్ అవుతుంది. మరి దీని యొక్క లక్షణాలు వచ్చి మీకు ఈగల్ సిండ్రోమ్ డెవలప్ అయినప్పుడు ఈ మైగ్రేన్ లైక్ సిమ్టమ్స్ వస్తాయండి. పార్స్ నొప్పి అంటారు చూసారా, ఆ పేషెంట్ ఎన్ని పెయిన్, జనరల్గా మైగ్రేన్ అయితే పెయిన్ కిల్లర్స్కి రెస్పాండ్ అవుతుంది. లేదంటే ఈ ట్రైజెమినల్ న్యూరాలజియా అంటే చెంపంతా లాగటము, మీకు కన్ను లాగటము, ఇలాంటి లక్షణాలు, ఈ దవడంతా లాగటం, ఇలాంటి లక్షణాలు మీకు ట్రైజెమినల్ న్యూరాలజియాలో ఉన్నటువంటి లక్షణాలు కూడా మీకు కలగవచ్చు. మరి పెయిన్ కిల్లర్స్ వాడినా కూడా తగ్గకపోతే మనం ఈగల్ సిండ్రోమ్ని సస్పెక్ట్ చేయాలి. ఈగల్ సిండ్రోమ్లో మీకు ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఈ థ్రోట్ పెయిన్.
విపరీతమైనటువంటి త్రోట్ పెయిన్, మెడ కదిపితే మెడ అంతా కూడా విపరీతమైనటువంటి నొప్పి. మన అది సర్వైకల్ స్పాండిలోసిస్ ఏమని చెప్పి పేషెంట్స్ పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు, అయినా కూడా ఎంతకీ తగ్గదనమాట. ఈ త్రోట్ పెయిన్ కూడా ఎన్ని పెయిన్ కిల్లర్స్ ఇచ్చినా కూడా ఈ త్రోట్ పెయిన్ తగ్గదు. మింగటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. మరి దాంతోపాటు నాలుక కూడా ఒక పక్క లాగేస్తూ ఉంటుంది, ఎటుపక్క ఎఫెక్ట్ అయితే అటుపక్క నాలుక అనేది లాగేస్తూ ఉంటుంది. మరి అలాంటి ఈ సిమ్టమ్స్ ఉంటే దాన్ని ఈగల్ సిండ్రోమ్గా మనం సస్పెక్ట్ చేయాలి. మరి ఈగల్ సిండ్రోమ్ని ఆలోపతిలో అయితే మీకు ఈ స్టైలాయిడ్ ప్రాసెస్ని కట్ చేస్తారు. స్టైలాయిడ్ ప్రాసెస్ని కట్ చేయగానే ఆ సిమ్టమ్స్ అనేది తగ్గిపోతాయి. కానీ హోమియోపతిలో మనం ఆ బోన్ ఎన్లార్జ్మెంట్ని, ఆ బోన్ ఎలాంగేషన్ని, తర్వాత ఆ బోన్ చుట్టూ ఫామ్ అయినటువంటి ఇన్ఫ్లమేషన్ని, తర్వాత క్యాల్సిఫికేషన్ని, దాని చుట్టూ ఉన్నటువంటి లెగ్మెంట్స్ క్యాల్సిఫై అయినప్పటికీ కూడా మన హోమియోపతిలో చాలా అద్భుతమైనటువంటి హోమియోపతి మందులు ఉన్నాయండి. మీకు హోమియోపతిలో మెడిసిన్స్ విషయానికి వచ్చేసరికి ఎలాంటి సర్జరీ లేకుండా కూడా మన హోమియోపతి మందులతో మనం క్యూర్ చేయవచ్చు. మందుల విషయానికి వచ్చేసరికి మీకు ఈ కాల్కేరియా ఫస్ట్గా మనం ఆలోచించాల్సింది ఈ కాల్కేరియా కార్బోనికా. ఈ కాల్కేరియా కార్బోనికా మీకు ఎలా ఉంటుందంటే పేషెంట్ ఎక్కువగా చెమట పట్టేటటువంటి టెండెన్సీ ఉండి, ఎక్కువగా స్వెట్టింగ్ టెండెన్సీ ఉండి, మీకు కొంచెం ఊబకాయ ఉండి చర్మం అంతా శరీరం అంతా కూడా కొంచెం చల్లగా పట్టుకుంటే చల్లగా ఉంటుంది. మరి అలాంటి కేసుల్లో ముఖ్యంగా మనం చెప్పాను చూసారా, one of the cause calcification అని. ఈ లెగ్మెంటల్ క్యాల్సిఫికేషన్ ఉండి మీకు ఈగల్ సిండ్రోమ్ డెవలప్ అవుతుంది అనుకోండి. మరి అలాంటి కేసుల్లో మీరు ఈ కాల్కేరియా కార్బు 1M తీసుకొని ఒక రెండే రెండు మాత్రలు, ఆ పేషెంట్ కొంచెం వీక్గా ఉన్నాడు తట్టుకోలేడు అనుకుంటే ఈ కాల్కేరియా కార్బు 1M ఒక మాత్ర ఇచ్చి వదిలేస్తే చాలండి. మీకు ఆ ఈగల్ సిండ్రోమ్ అనేది, మీకు ఆ సిమ్టమ్స్ అనేది, త్రోట్ పెయిన్ అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. మీకు ఆ త్రోట్ పెయిన్ తగ్గుతుంది. ఈ ప్లస్ ఈ మైగ్రేన్ లైక్ సిమ్టమ్స్, మీకు ట్రైజెమినల్ న్యూరాలజీ లైక్ సిమ్టమ్స్ ఉన్నా కూడా మీకు 100% కూడా మీకు మనం ఈ కాల్కేరియా కార్బుతో మనం తగ్గించవచ్చండి. అయితే కొన్ని కేసుల్లో మీకు ఓన్లీ లెఫ్ట్ సైడ్ కన్నంతా లాగుతుంది, చెంపంతా లాగుతుంది, లెఫ్ట్ సైడ్ త్రోట్ పెయిన్ వస్తుంది, only left side face pain వస్తుందని పేషెంట్స్ కంప్లైంట్ చేస్తారు. అలాంటి కేసుల్లో మనం స్పైజీలియా వాడాలి. స్పైజీలియా 200 పొటెన్సీలో ఒక 2 పిల్స్ ఇచ్చి వదిలేస్తే చాలు, మీకు ఆ లక్షణాలన్నీ కూడా 100% తగ్గుతాయండి. అదే రైట్ సైడ్ సేమ్ సిమ్టమ్స్ మీకు రైట్ సైడ్ డెవలప్ అవుతుంటే శాంగ్యునేరియా 200 పొటెన్సీలో ఒక 2 పిల్స్ ఇస్తే చాలు, మీకు రైట్ సైడ్ వచ్చేటటువంటి కన్ను నొప్పి, మైగ్రేన్ నొప్పి, ట్రైజెమినల్ న్యూరాలజీ లైక్ పెయిన్స్ అవన్నీ కూడా మీకు 100% కూడా తగ్గుతాయండి. అయితే ఈ రైట్ సైడ్ సిమ్టమ్స్ మీకు శాంగ్యునేరియా ఇచ్చినా కూడా తగ్గలేదనుకోండి, అప్పుడు మనం లైకోపోడియం 200 ఇవ్వాలి. ఒక 15 డేస్ లేకపోతే ఒక 1 మంత్ వెయిట్ చేసి శాంగ్యునేరియాతో తగ్గకపోతే లైకోపోడియం ఇవ్వాలి. అలాగే మీకు లెఫ్ట్ సైడ్ వచ్చినటువంటి సిమ్టమ్స్ స్పైజీలియాతో తగ్గట్లేదు అనుకోండి, అలాంటి కేసుల్లో మనం లాకసిస్ 200 వాడాలి. అట్లా మీకు ఈ లెగమెంట్ ఎఫెక్ట్ అయింది, మీకు స్టైలాయిడ్, దీన్నే ఈ డిసీజ్ని మనం స్టైలోహయాయిడ్ డిసీజ్ అని కూడా అంటాం, స్టైలోహయాయిడ్ సిండ్రోమ్ అని కూడా అంటాం. మీకు ఈ లెగమెంట్ ఎఫెక్ట్ అయినప్పుడు లెగమెంట్ క్యాల్సిఫికేషన్ జరిగి మీకు కాల్కేరియా కార్బ్ ఇచ్చినా కూడా మీకు తగ్గట్లేదు అనుకోండి, అలాంటి కేసుల్లో మనం రూటా 200 ఒక 2 పిల్స్ ఇచ్చి వదిలేస్తే చాలు, మీకు ఆ లెగమెంటల్ స్ట్రెచ్ కానీ లేదంటే లెగమెంటల్ క్యాల్సిఫికేషన్ ఉన్న కేసుల్లో కూడా రూటాకు కూడా అద్భుతంగా రెస్పాండ్ అవుతాయండి. మరి ఇది ఈరోజు ఈగల్ సిండ్రోమ్ని హోమియోపతి మెడిసిన్స్ ద్వారా ఏ విధంగా క్యూర్ చేయవచ్చు అనేటటువంటి విషయాన్ని ఈ షార్ట్ వీడియో సెషన్లో కొంతవరకు చర్చించామని అనుకుంటున్నాను. తిరిగి రేపు వేరొక వీడియో సెషన్లో కలుద్దాం. మరి మీరు వీడియోలు చేయమని మీరు కామెంట్లు పెడుతున్నారు కానీ ఈ వీడియోని షేర్ చేయట్లా, లైక్ చేయట్లా, అలాగే మీకు సబ్స్క్రైబర్స్ని పెంచే బాధ్యత కూడా మీరు తీసుకోవట్లా. మీకోసం నేను ఎంతో టైము స్పెండ్ చేసి మరి వీడియో చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్స్ పెరిగేలాగా చేయండి, లైక్లు షేర్లు చేస్తూ ఉండండి. తిరిగి మరి రేపు వేరొక వీడియో సెషన్లో కలుద్దాం. మరి అంతవరకు సెలవు.